రాజధాని మహిళలు స్వయంగా తయారు చేసిన వంటకాల స్టాల్ను మంత్రి నారాయణ పరిశీలించారు. ఆర్గానిక్ మిల్లెట్స్ తయారు చేసిన స్వీట్స్, హాట్స్, జ్యూసులు, లంచ్ బాక్స్ వంటి అనేక రకాల వంటకాలను పరిశీలించారు. మహిళల చేత తయారు చేసిన మిల్లెట్స్ రాగి జావను స్వయంగా తాగి దాని టేస్ట్ మహిళను మంత్రి నారాయణ వివరించారు. వంటకాలు బాగున్నాయంటూ కితాబిచ్చారు. గృహాలకే పరిమితమైన మహిళలు అండా ఉండిపోకూడదని అమరావతి రాజధానిలోని ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఉన్న మహిళలు పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం శిక్షణ కార్యక్రమాలను సిఆర్డీఏ ఆధ్వర్యంలో నిర్వహిస్తోంది. మిల్లెట్స్ వంటకాలపై శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వారి వారి ఆర్థిక పరిపుష్టికి ప్రభుత్వం కల్పిస్తోంది. అందులో భాగంగా నేడు సిఆర్డీ కార్యాలయంలో మహిళలు తయారు చేసిన ప్రత్యేకమైన వంటకాలతో స్టాల్ ప్రదర్శన నిర్వహించారు.